Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారు మన కోసం చెబుతున్న సూక్తులండి. ఒక్కసారి నా సూక్తులు కానీ నా మాటలు కానీ వినిచూడు, నీ జీవితంలో ఎంత మంచి గొప్ప స్థాయికి నువ్వు చేరుకోవాలో నీకే అర్థమవుతుంది. నమ్మకంతో ఒక్కసారి వినుబిడ్డ. శాస్త్రాల ప్రకారం మానవుని సగటు ఆయువు ప్రమాణం 100 ఏళ్ళు అయితే, ప్రస్తుతం ఈ యుగంలో మారిన జీవనశైలి ప్రకారం ఆయుష్ తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది. దీనికి నీ యొక్క స్వయంకృప అపరాధమే కారణం. మారుతున్న జీవనశైలిలో నేరుగా నరకానికి చేరుకుంటున్నారు. అయితే కొన్ని పనులు చేస్తే మరణాన్ని కోరి తెచ్చుకున్నట్లే. నిన్ను నువ్వు ఊహించుకుంటూ, గొప్పవానిగా ఊహించుకుంటూ ఇతరులని తక్కువగా చూసే వాళ్లకు చావుకు దగ్గరగా ఉంటారట. ఎందుకంటే వాళ్లకు జీవితంలో విలువైనది ఏదీ ఉండదు కాబట్టి. అలాగే అతిగా మాట్లాడే వాళ్ళు కూడా అనేక సమస్యలకు కారణమవుతూ ఉంటారు. ఇలాంటి వ్యక్తులు ఇతరుల గురించి చెడుగా ప్రచారం చేస్తారు. వీరిని కూడా మృత్యువు వెంటాడుతుంది. తన కోపమే తనకు శత్రువు. ఇది మానవుని అతిపెద్ద దారుణాలలో ఒకటి. ఎలాంటి కారణం లేకుండా ఇతరులపైన కోపం తెచ్చుకునే వాళ్ళు నేరుగా నరకానికి పోతారు. ఇతరులకు సేవ చేయని వారు, సహాయపడని వారు కూడా నేరుగా నరకానికి పోతారని చెప్పబడుతుంది. ఎదురు వాళ్ళను గౌరవించని వ్యక్తి మానవ జీవితానికి అసలు పనికిరాడు. ధర్మశాస్త్రం ప్రకారం స్నేహితులను, కుటుంబాన్ని మోసం చేయడం చాలా పెద్ద తప్పు. ఇలాంటి వ్యక్తులకు నరక ద్వారాలు బార్లా తెరిచి ఉంటాయి. ముఖ్యంగా స్నేహితులతో నిజాయితీగా ఉండాలి. మనిషి దుర్మార్గాల్లో అసూయ, స్వార్థం కూడా రెండు ఉన్నాయి. ఇలాంటి వాళ్ళు ఎప్పుడూ తన స్వార్థం కోసమే ఆలోచిస్తారు. కాబట్టి నరకమే వీరికి ఆహ్వానం పలుకుతుంది. పై లక్షణాలను వదిలించుకుంటే జీవితంలో విజయం సాధించటమే కాదు, ఆర్థికంగా, మానసికంగా ఎంతో శక్తివంతంగా, బలంగా ఉంటారు. జీవితంలో మార్పు కోరుకుంటే దానికోసం సరైన సమయంలో నిర్ణయం తీసుకోవాలి. మంచి విషయం గురించి చెడు సమయాలలో నిర్ణయం తీసుకోకూడదు. జీవితం అంటే మంచి చెడులు, కష్టసుఖాల కలయిక. కాబట్టి ఎలాంటి వారినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. చెడు గురించి విచారించకూడదు, అది ఎల్లకాలం ఉండదు కదా. డబ్బు శాశ్వతం కాదని గుర్తించాలి. ఇది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఆర్థికంగా స్థిరంగా ఉండాలనే లక్ష్యం కేవలం డబ్బుతోనే సాధ్యం కాదు.
ఇక ఎప్పుడు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. నేర్చుకునే వాటితో తృప్తి చెందకండి. వాటిని నిర్దిష్ట ప్రదేశంలో సౌకర్యంగా ఉండే అక్కడ నుంచి మీరు నిష్క్రమించడానికి సంకేతమని తెలుసుకో. జీవితంలో మార్పు సహజం. జీవితంలో భౌతికంగా, ఆర్థికంగా, మానసికంగా మిమ్మల్ని మీరు అదుపు పెట్టుకోవాలి. అలా అదుపు పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. దీనివల్ల మీ ప్రయాణం ఎటువైపు సాగుతుందో తెలుసుకోవచ్చు. నీ యొక్క నిజాయితీగా ఉన్నదో లేదో నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. ఇతరులకు చెప్పే ముందు ఆత్మ పరిశీలన ద్వారా మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకొని అంచనా వేసుకోవాలి. ఆత్మ ప్రబోధానికి మించింది ఏదీ లేదు. కొద్ది మొత్తంలో ఒత్తిడి మంచి జీవితానికి ప్రేరణ కలిగిస్తుంది. కాబట్టి కొన్ని విషయాలలో ఒత్తిడి విజయానికి దోహదం చేస్తుంది. ఈ ప్రపంచంలో నచ్చిన వారు ఏదో ఒక రోజు ఒక ప్రపంచాన్ని వీడిపోవలసిన వారే. ఎవరూ శాశ్వతం కాదని గుర్తుంచుకో. కాబట్టి పుట్టుక ఎంత సహజమో చావు కూడా అంతే సహజం. సత్యమే నిజమైనది, శాశ్వతమైనది. కాబట్టి వీటన్నిటికీ నువ్వు ఎప్పుడు కూడా ప్రిపేర్గా ఉండాలి. కోపమే అన్ని అనర్థాలకు మూలం. నరకానికి ఉండే ప్రధాన మూడు ద్వారాలు కోపం ఒకటి, మిగిలిన రెండు మోహము, ఆశ. కోపంలో ఉన్న వ్యక్తి ఆలోచించ రహితుడైపోతాడు. అప్పుడు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాడు, పశువులా ప్రవర్తిస్తాడు. కర్మను అనుసరించేది బుద్ధి. మనిషి తన జీవితకాలంలో కర్మలను అనుభవించాల్సిందే. ఈ జగత్తులో మార్పు అనేది సహజం. కోటీశ్వరుడు బిచ్చగాడు అవుతాడు, బిచ్చగాడు కోటీశ్వరుడుగా మారవచ్చు. ఏది శాశ్వతం కాదు. ప్రతి మానవుడు ఖాళీ చేతులతో భూమి మీదకు వస్తాడు, ఖాళీ చేతులతోనే భూమి నుంచి వెళ్ళిపోతాడు. ఇదే నిజమైన సత్యం. ఈ సత్యాన్ని గ్రహించిన వాడు ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. నిత్య శంకరుడికి భూమి మీద కానీ ఇక ఎక్కడైనా కానీ సుఖశాంతులు లభించవు. ముందు ఎవరైనా తనను తాను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడే సుఖశాంతులకు దగ్గరవుతారు, సంతోషాన్ని పొందగలుగుతారు. అలా కాకుండా ఎప్పుడూ నాకు సంతోషమే కావాలి అంటే కుదరదు. కాబట్టి సుఖ సంతోషాలు జీవితంలో ఒక భాగం అని గుర్తుంచుకో. కోరికలను జయించాలి లేదా అదుపు చేసుకోవాలి. అప్పుడే మనసుకు ప్రశాంతత లభ్యమవుతుంది. కోరికల వెంబడి పరిగెత్తనంత కాలం అశాంతి మాత్రమే దొరుకుతుంది. జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది అంతా మన మంచికే అని నమ్మిన వారికి ఎప్పుడు కూడా మంచే జరుగుతుంది, మనశ్శాంతి దొరుకుతుంది. మనం నిమిత్తమాత్రులం, అంతా భగవంతుని చేతిలో ఉంది. మనం మన కర్మలను ఫలాపేక్షం లేకుండా నిర్వహించాలి అన్న కర్మ సిద్ధాంతాన్ని ఎవరైతే నమ్ముతారో వారికి ఎప్పుడు కూడా నిత్యం మంచే జరుగుతుంది.
ఏ పని అయితే కష్టపడితేనే పూర్తవుతుంది. కలలు కంటూ కూర్చుంటే అనువంతైనా ముందుకు సాగదు కదా. సింహం నోరు తెరుచుకొని కూర్చున్నంత మాత్రాన వన్యమృగం దానంతట అదే వచ్చి నోట్లో దూరుతుందా? దూరదు. కాబట్టి సింహమైనా సరే పరిగెత్తాల్సిందే, వేటాడాల్సిందే. మనసును స్వాధీనపరుచుకున్న వాడికి తన మనస్సే బంధువు. మనస్సును జయించలేని వాడికి మనస్సే ప్రబల శత్రువుగా ప్రవర్తిస్తుంది. భగవద్గీతలో స్పష్టంగా రాసి ఉంది, దేనికి నిరాశ చెందవద్దు తల్లి అని, కృంగిపోవలసిన అవసరం లేదు అని. బలహీనంగా ఉన్నది నీ పరిస్థితులు మాత్రమే, నీవు కాదు. కాబట్టి నీ యొక్క బలాన్ని మరింత పెంచుకో. దాచిపెట్టిన ధనం పరుల పాలు, అందమైన దేహం అగ్నిపాలు, ఆశలకన్నీ గంగపాలు, కొడుకు పెట్టిన తద్దినం కుడు కాకుల పాలు. నీవు ఇష్టంగా వాడిన వస్తువులు ఎవరి పాలు, కానీ నువ్వు చేసిన దాన ధర్మాలు పుణ్యఫలం మాత్రం నీ యొక్క వంతు నీ పాలవుతుంది. ఇది తెలుసుకొని అందరూ బ్రతికితే ప్రపంచమంతా శాంతి పాలుగా అయిపోతుంది. మనిషి భూమిపై తన ధనాన్ని లెక్కిస్తూ ఉంటాడు. నిన్నటి ఈ రోజుని నా ధనమెంత పెరిగింది, నేనెంత సంపాదించాను అనుకుంటాడు. పైనుండి దేవుడు నవ్వుతూ మనిషి ఆయుష్ మాత్రం లెక్కిస్తూ ఉంటాడట. నిన్నటి ఈ రోజుకి నీ ఆయుష్ ఇంత తరిగింది అని. ఈ విషయం ఎవ్వరు కూడా ఎప్పుడూ ఆలోచించరు. భగవంతునికి మించిన స్నేహితుడు, కాలానికి మించిన గురువు ఎక్కడ కూడా దొరకడు. భగవంతుడు ఆపదలో ఆదుకునే స్నేహితుడు లాంటివాడు. కాలం మనకు సరైన సమయంలో బుద్ధి చెప్పే, సరిదిద్దే గురువు లాంటిది. గెలిచినవాడు ఆనందంగా ఉంటాడు, కానీ ఓడినవాడు విచారంగా ఉంటాడు. అవి రెండూ శాశ్వతం కాదు అని తెలిసినవాడు మాత్రం నిరంతరం సుఖంగా, శాంతంగా, సంతృప్తిగా ఉంటాడు. ప్రతి ఒక్కరిలో ఉండే ఆత్మ ఒక్కటే. ఒకరిని ద్వేషిస్తున్నాం అంటే తనని తాను ద్వేషించుకున్నట్లే. కష్టపడితేనే పని పూర్తి అవుతుంది. కలలు కంటూ కూర్చుంటే కలలు మాత్రమే మిగులుతాయి, కానీ కాలం మాత్రం వృధా అయిపోతుంది. అలాగే కష్టపడి పని చేస్తేనే మన 5 ఏళ్ళు లోపలికి వెళ్తాయి. కూర్చొని తింటే కొండలైనా సరే, అంత పెద్ద ఆస్తులైనా సరే కరిగిపోవాల్సిందే. ఈ సూక్తులను ఎవరు పాటిస్తారో వాళ్ళు నిజంగా తప్పకుండా జీవితంలో మంచి స్థాయికి వెళ్ళి జీవితంలో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటారు. బిడ్డ, నీ ఆశీర్వాదంతో నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను అని నన్ను ప్రార్థించావు కదా, ఈ సాయి ఆశీర్వాదం నీకు అందింది. పాటించు, జీవితంలో సంతోషంగా ఉండు. సర్వోజన సుఖినో భవంతు. జై సాయిరామ్.